అది. ఆదికాండ మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుడి. దేవుని యొక్క అనాదికాల సంకల్పం, దేవుని యొక్క ఆశ, మక్కువ, తృష్ణ మానవుని ఎడల ఏదైనా ఉందంటే ఆదిలోనే ఆయన చెప్పినాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుడి. కాబట్టి దేవుని చేత సృష్టింపబడిన ఈ మానవుడు, దేవుని జీవవాయువును కలిగి ఉన్నటువంటి ఈ మానవుడు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఎందులో ఫలించాలా, ఎందులో అభివృద్ధి, ఎందులో విస్తరణ? మనం బయట చూస్తూ ఉంటాం, చాలా మంది బయట లోకంలో ఉన్నవారు ఆస్తిలో విస్తరణ అభివృద్ధి కలిగి ఉంటారు, జ్ఞానములో అభివృద్ధి విస్తరణ కలిగి ఉంటారు కదా. ఇవి భౌతికమైన విషయాలు. కానీ మనము దేవుని బిడ్డలముగా ఆత్మీయ విషయాలలో అభివృద్ధి విస్తరణ ఫలించి దేవుని నామమునకు మహిమ తీసుకుని రావాలని దేవుడు ఆదిలోనే కోరినాడు. కానీ ఆదిలో కోరినటువంటి, ఆదిలో ఆజ్ఞాపించినటువంటి, ఆదిలో ఆశీర్వదించినటువంటి ఈ మాట ఆదికాండ మూడవ అధ్యాయములో తన చేత తన స్వరూపములో తన పోలిక చొప్పున సృష్టింపబడిన ఆది మానవులు దేవుని ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా ఈ యొక్క వాగ్దాన నెరవేర్పులో వాళ్ళు ఉండలేకపోయినారు. దేవుడు మానవుని ఆశీర్వదించాలనుకున్నాడు, ఆదాము హవ్వను. కానీ ఆదికాండ మూడవ అధ్యాయములో అవిధేయత కనబడింది దేవునికి. గమనించండి, ఆదికాండ మూడవ అధ్యాయం ఏదేను వనములో అవిధేయత చూపించినారు. ఏ దేవుడు ఏ మానవునైతే ఆశీర్వదించాలని, ఫలించి అభివృద్ధి పొందాలని ఆయన కోరినాడో ఆ అభివృద్ధి ఆశీర్వాదాలకు మూలమైనటువంటి మానవుడు ఏదేను వనములో దేవునికి అవిధేయత చూపించిన కారణాన్ని బట్టి ఆశీర్వాదమునకు మూలమైన ఈ మానవుడు శాపానికి గురైపోతూ వచ్చినాడు. దేవుని సన్నిధి నుండి తోలివేయబడుతూ వచ్చినాడు. దేవుని సన్నిధి, దేవుని సహవాసము కోల్పోతూ వచ్చినాడు. దేవుని యొక్క అనాదికాల సంకల్పం ఏమంటే మానవుణ్ణి ఆశీర్వదించి అభివృద్ధి పరచాలని. కానీ ఒక్క అవిధేయత మానవుని నుండి, మానవ దేవుని నుండి, దేవుడిచ్చే ఆశీర్వాదము నుండి మానవుడు శాపగ్రాహిగా అయిపోయినాడు. గుర్తుపెట్టుకోండి, అవిధేయత ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉండదు, ఆశీర్వాదం ఉండదు. తర్వాత ఏదేను నుండి వారు బయటికి వెళ్ళిపోయినారు. దేవుడు తిరిగి షిలోహును ఏర్పాటు చేసుకున్నాడు. షిలోహులో ఉన్నటువంటి సంఘమును ఆయన ఆశీర్వదించాలని కోరుకున్నాడు. కానీ షిలోహులో అపవిత్రత కనబడింది ఏలి కుమారుల ద్వారా.
కాబట్టి అపవిత్రత ఉన్న ఆ ప్రదేశాన్ని దేవుడు విడిచిపెట్టినాడు. వారిని ఆశీర్వదించాలనుకున్నాడు, కానీ అపవిత్రత కనపడింది, అందుకు అక్కడి నుండి వెళ్ళిపోయినాడు దేవుడు. వారు కూడా ఆశీర్వాదమునకు ప్రతిగా శిక్షకు, శాపమునకు గురైపోతూ వచ్చినారు. తర్వాత రోజులు, వారాలు, సంవత్సరాలు అయిపోయిన తర్వాత దేవుడు మానవుని ఆశీర్వదించాలని అనాది కాలపు అనాది కాలంలోనే తన హృదయంలో ఒక వాంఛ, కోరిక ఉంది కాబట్టి సొలొమోను మంటపమును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మూడవదిగా సొలొమోను మంటపములో అక్రమం కనపడింది దేవునికి, అక్కడి నుండి వెడిలిపోయినాడు. వారిని ఆశీర్వదించాలనుకున్నాడు, అక్రమం కనపడింది కాబట్టి వారు కూడా శాపగ్రాహి అయిపోయినారు. గమనించుదాం, దేవుడు ఆశీర్వదించాలనుకున్నాడు, కానీ మానవునిలో అవిధేయత కనపడింది ఏదేనులో. దేవుడు వెళ్ళిపోయినాడు ఆశీర్వదించుకోకుండా. తర్వాత షిలోహులో అపవిత్రత కనపడింది, అక్కడ నుండి వెళ్ళిపోయినాడు. మూడవది సొలొమోను మంటపములో అక్రమం కనపడింది, అక్కడ నుండి వెళ్ళిపోయినాడు. ఎక్కడైతే అవిధేయత ఉంటుందో, ఎక్కడైతే అపవిత్రత ఉంటుందో, ఎక్కడైతే అక్రమం ఉంటుందో అక్కడ దేవుడు ఆశీర్వదించాలనుకుంటే దానికి ఈ మూడు కారణమైంది. అందుకే అక్కడ శాపం మానవుణ్ణి ఏలుతూ వచ్చింది. ఆ కారణాన్ని బట్టి దేవుడే మానవుడిగా ఈ లోకంలోనికి వచ్చి గుప్పెడు గుండెలో నివాసము చేసి ఈ మనిషిని ఆశీర్వదించాలని ఈనాటికి కోరుతా ఉన్నాడు. అది దేవుని యొక్క అనాది కాల సంకల్పం. దేవుడు ఆశీర్వాదమునికి మూలం, శాపానికి కాదు. కానీ మనము చేతులారా దేవుడిచ్చే ఆశీర్వాదాలు మన అవిధేయత ద్వారా, మన అపవిత్రత ద్వారా, మన అక్రమము ద్వారా పోగొట్టుకుంటున్నాం. దేవుని సన్నిధి నుండి తోలువేయబడుతూ ఉన్నాం. ఆశీర్వాదానికి మనము కారణంగా ఉండాలి, కానీ దేవుడి ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలి, కానీ దానికి బదులుగా శాపమునకు గురైపోతా ఉన్నాం. ప్రేమైన సహోదరి సహోదరుడా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి. ఆ రోజు పలికిన మాట ఈ రోజుకు దేవుడు నెరవేర్చాలని, మానవుని ఆశీర్వదించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. దేవుని యొక్క అనాదికాల సంకల్పం అది. దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క ఆశీర్వాదపు మాట అది ఆయన నోటి నుండి వచ్చింది, వెనక్కి తీసుకోడు ఆయన, మానవుడు కాదు. కాబట్టి నీవు ఆశీర్వదింపబడాలంటే నీ జీవితంలో అవిధేయత ఉండకూడదు, మీ కుటుంబాలలో అపవిత్రత ఉండకూడదు, మీ సంఘాలలో అక్రమం ఉండకూడదు. కాబట్టి అవిధేయత, అక్రమం, అపవిత్రత ఆశీర్వాదము నుండి శాపమునకు మూల కారణమైంది. ఆ కారణాన్ని బట్టి తిరిగి దేవుడు ఆశీర్వదించాలని తన ఏకైక కుమారుడిని యేసుక్రీస్తు ఈ లోకంలోనికి పంపి ఆయన కల్వరి శిలువలో చేసిన యాగం, బలియాగం ద్వారా పాపికి, శాపములో ఉన్న ఈ మానవునికి ఆశీర్వాదం ఇవ్వాలని కోరినాడు.